జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆయన మాట్లాడే మాటలకు చేతలకు సంబంధం ఉండదు, కమిట్మెంట్ ఉండదు, పూటకు మాట మాట్లాడతారు, ఎన్నికలకు ఒక ఎజెండా, ఆయన సిద్ధాంతాలు ఏందో ఆయనకు అర్థం కాదు, రకరకాల పాత్రలు పోషిస్తూ ఉంటారు అని చెప్పి చాలాసార్లు మనం మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అయితే చెన్నై ఐఐటిలో చదువుకున్న మా మిత్రుడు ఒకరు నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించారు. పవన్ కళ్యాణ్ గారిని బహుశా మనలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునేది రాలేదు అని. ఎందుకంటే ఆయన పంపించిన మెసేజ్ ఏంటంటే, he's from cinema industry, character క్యారెక్టర్కి dialogues will change, situations change and no sync between any two roles he has acted. In one movie he may be from a rich family and another he may be from a poor family. He gets appreciation for his dialogues in both the roles. In real life also, maybe he is acting in different roles every day. You may be wrong in my analysis. However, it is one of the possibility. In life also, one day he is a Christian, one day he is the torch bearer for Sanatana Dharma. జీవితం అనే పెద్ద నాటకంలో మనలాంటి వాళ్ళం ఒక పాత్ర మాత్రమే పోషిస్తూ ఉన్నాం. కానీ ఆయన యుగ పురుషుడు కదా, అంటే ఓన్లీ అంటే ఫర్ ఫ్యూ పీపుల్ అని బ్రాకెట్లో పెట్టారు. ఆయన యుగ పురుషుడు కదా, కనుక ఆయన ఎన్నో పాత్రలు పోషిస్తూ ఉన్నాడు. అన్ని పాత్రలు పోషించినప్పుడు ఎన్ని వైవిధ్యమైన డైలాగులు ఉంటాయి. మనమే సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు, తప్పు మనది, ఆయనది కాదు. Every day is a new movie, every day is a new script. Scripts are written by someone else. Actors should come and act. They don't think of logic, just believe in magic అని చెప్పి ఆ మిత్రుడు పంపించినటువంటి మెసేజ్లు. ఈ విషయం నేను చాలాసార్లు చెప్పానుగా, his acting, director is someone else. So according to the director script he's just acting. అదిగో ఇప్పుడు వీరావేశాన్ని ప్రదర్శించాలంటే వీరావేశం ప్రదర్శిస్తారు. మౌనం, స్క్రిప్ట్ మౌనాన్ని డిమాండ్ చేస్తుందంటే మౌనంగా ఉంటారు. అంతే. ఎప్పుడు ఊగాలి, ఎప్పుడు మౌనం, ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు ఎలాంటి స్టిల్, అంతా స్క్రిప్టే. చూసే వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది. మరి ఈ మిత్రుడు అదే పంపించారు, మనమే సరిగ్గా అర్థం చేసుకోవట్లేదట, మరి ఆయన పాత్ర ఆయన సరిగ్గానే పోషిస్తున్నాడు అని. సరే, మన బాధ ఏంది అంటే జీవితాన్ని కానీ సినిమా చేసుకోలేం కదా అని, జీవితాన్ని కూడా సినిమా చేసుకోలేం కదా అన్నది పాయింట్. అండ్ దీంతోపాటు ఆయన నాకు ఇంకొక రీల్ కూడా పంపించారు. దాంతోపాటు ఆ రీల్ కూడా చూడండి సార్.
జనాలకు లాజిక్లు అవసరంలా, మ్యాజిక్ చాలు అన్నట్టు అని. అంటే అదేదో ఒక సరదాగా ఒక ఎంటర్టైనింగ్ రిలేటెడ్ అట్లా. మరి బహుశా పవన్ కళ్యాణ్ గారు ఆయన పాత్ర సక్రమంగానే పోషిస్తున్నాడు, ఆయన అభిమానించే వాళ్ళ అప్రిషియేషన్స్ కూడా కరెక్ట్ కావచ్చు. అయితే నిజ జీవితంలో పనికిరావు కదా అన్నది మన పాయింట్. అందుకే ఎప్పుడు ఎత్తి చూపాల్సి వస్తుంది.